ఇంటర్ విద్యలో విద్యార్థుల ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ప్రస్తుత నూతన విద్యా విధానాన్ని సమర్థవంతంగా అమలు పరిచే సరికొత్త ట్రెండ్స్ తో విద్యార్థుల సమిష్టి విజయాలనందించే ఏకైక విద్యా సంస్థ శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్, ఒంగోలు. శ్రీ సరస్వతి ఎందుకు ప్రత్యేకం? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండే పటిష్టమైన మేనేజ్మెంట్, అత్యంత అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ, ఒత్తిడి మరియు ఆందోళన లేని విద్యార్థులు మెచ్చే అకాడమిక్ ప్రోగ్రామ్, ఐపీఈతో పాటు ఐఐటి, నీట్, మెయిన్స్, ఎంసెట్లకు ప్రత్యేక శిక్షణ, మానసికోల్లాసానికి గ్రౌండ్ ఫెసిలిటీతో పాటు స్పోర్ట్స్ వీక్, ప్రశాంతమైన వాతావరణంతో కూడిన కాలేజ్ క్యాంపస్లు, సాధారణ విద్యార్థులతో ఇంటర్లో వరుసగా స్టేట్ ఫస్ట్ నుండి టాప్ టెన్ ర్యాంకులతో పాటు జేఈఈ మెయిన్ లో మూడు సంవత్సరాల నుంచి తొంభై తొమ్మిది పర్సెంటైల్కి పైగా సాధిస్తోన్న అసాధారణ ఫలితాలు, ఎన్సీఈఆర్టీ సెంట్రల్ సిలబస్ పై ప్రత్యేక శ్రద్ధ, ఇలా మరెన్నో విద్యార్థులు మెచ్చే ప్రత్యేకతలతో జిల్లా స్థాయి, జాతీయ స్థాయిలో విద్యార్థులు మెచ్చే విద్యా విధానాలతో ఉన్న ఏకైక విద్యా సంస్థ Shri Saraswati junior college.
నాలుగు సంవత్సరాల నుండి
Directors A Ganesh Reddy garu, A G Shankar Reddy garu, chairman Shri A V Ramanareddy garu. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Shri Saraswati junior college, Ongole.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మళ్ళా ఒంగోలు నగరంలో కార్పొరేషన్లో తొమ్మిదో డివిజను, ఇరవై నాలుగో డివిజను, అదేవిధంగా ఇరవై ఆరో డివిజను మొత్తం మీద ఇవాళ ఐదు కోట్ల తొంభై లక్షలకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఏదైతే తొమ్మిదో కాలనీలో ఈ రాజీవ్ కాలనీ కానీ, మిలిటరీ కాలనీ కానీ, అదేవిధంగా ఎక్కువ కూడా కొంచెం స్లమ్ ఏరియాలో పేదవాళ్ళు ఉండే నివసించే ఏరియా ఇది. దీంట్లో ఇదివరకు మేమంతా కూడా దాదాపు maximum around sixty percent complete చేసాం. ఆ తర్వాత నుంచి అలానే ఉంది. మేము ఎన్నికల ముందు వచ్చినప్పుడు కూడా వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ ఒక బురదల్లో డ్రైనేజ్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాని బేస్ మీద ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో ఇక్కడ ఒక రెండు కోట్ల ఎనభై లక్షలని ఇక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ కూడా పెట్టాం. ఆ తర్వాత ఇంకా పద్నాలుగు కోట్లు ఈ మొత్తం కాలనీలు అవటానికి రిక్వైర్మెంట్ ఉంది. ఈ పద్నాలుగు కోట్లు కూడా తొందరలోనే అవి కూడా శాంక్షన్ చేపించి ఖచ్చితంగా ఈ ఏరియా అంతా కూడా ఎక్కడ కూడా మళ్ళా డ్రైనేజ్ సిస్టమ్ లో కానీ, అదేవిధంగా సిమెంట్ రోడ్స్ లేకుండా ఉండే దగ్గర కానీ, అదే ఎలక్ట్రికల్ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఎక్కడ చెప్తే అక్కడ మళ్ళీ అన్నీ చేసాం.
రేపు భవిష్యత్తులో వర్షాలు వచ్చినప్పుడు వీళ్ళెవరు ఇక్కడ నివసించే వాళ్ళకి ఇబ్బంది రాకుండా ఉండాలనేదే నా ఉద్దేశం. ఎన్నికలప్పుడు కూడా చెప్పాం, దానికి తగ్గట్టుగానే ఈరోజు ఫస్ట్ ఫేజ్ లో ఇది చేస్తా ఉన్నాం. ఇంకా మిగతా పద్నాలుగు కోట్లు కూడా తొందరలోనే పెట్టేసి పూర్తిగా ఈ కాలనీలో ఇబ్బంది లేని పరిస్థితి తీసుకొస్తాం.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, అలాగనే వొడాఫోన్ వనుడా ఫండ్స్, అలాగనే ఎన్క్యాప్ ఫండ్స్ తోటి దాదాపుగా ఆరు కోట్ల రూపాయలతో మన అభివృద్ధి కార్యక్రమాలు గౌరవనీయులు మన ఒంగోలు శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిదవ డివిజన్, తొమ్మిది పది డివిజన్లు, అలాగే పదహారో డివిజన్, ముప్పై ఐదు ముప్పై ఆరు డివిజన్స్ లో ఈ రోజు కార్యక్రమ శంకుస్థాపన కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ మనకి చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, ఎక్కడ తొమ్మిదవ డివిజన్, పదో డివిజన్ ఎప్పటి నుంచో మేజర్ డ్రైన్ కోసం చూస్తున్నారు. ఎందుకంటే పక్కన సైడ్ డ్రైన్ లేక, మేజర్ డ్రైన్ లేక, ఆ డ్రైన్ లో వాటర్ అంత వర్షాలు వచ్చినా అన్ని కూడా ఇళ్లలోకి రావడము ఎన్నో రోజులుగా ఈ తొమ్మిదో డివిజన్, పదో డివిజన్ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి వారి కలను ఈ రోజు సాకారం చేస్తూ మన ఎమ్మెల్యే గారు మరి ముందుకు తీసుకెళ్లారు. అలాగనే దాదాపుగా మరి రెండు కోట్ల రూపాయలతోటి ఈ యొక్క డ్రైన్ స్టార్ట్ చేశారండి. అలాగనే సైడ్ డ్రైన్లు, అలాగనే మరి కలవర్స్, దాదాపు ఇరవై ఐదు కలవర్స్ వస్తున్నాయి. దీని మీద మనం ఏదైతే కట్టున్నామో దానికి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో కట్టిన పెద్ద మేజర్ డ్రైన్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరపు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో వరుసగా నాలుగవసారి కూడా రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంతో శ్రీ సరస్వతీదే తిరుగులేని విజయం. జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఆరు, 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 నాలుగు వందల అరవై ఆరు ఇలా తొమ్మిది మంది విద్యార్థులకు స్టేట్ టాప్. జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఐదు, నాలుగు వందల ముప్పై ఐదు, నాలుగు వందల ముప్పై ఐదు, నాలుగు వందల ముప్పై ఐదు ఇలా నలుగురు విద్యార్థులకు స్టేట్ టాప్. జూనియర్ సిఈసిలో ఐదు వందల మార్కులకు నాలుగు వందల ఎనభై ఐదు, నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో ఇద్దరు విద్యార్థులకు స్టేట్ టాప్. సీనియర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒకటి, తొమ్మిది వందల తొంభై ఒకటి, తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు మరియు సీనియర్ బైపీసీలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతో నలుగురు విద్యార్థులు స్టేట్ టాప్ సాధించడమే కాకుండా ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఒకరికి తొంభై శాతం పైగా మార్కులు సాధించి ఎక్కడో ఒక విద్యార్థికి మంచి మార్కులు తెప్పించే కాలేజీలకు మాదిరిగా కాకుండా సరస్వతిలో చేరే ప్రతి విద్యార్థి మరియు వారి తల్లిదండ్రుల విజయమే శ్రీ సరస్వతి విజయంలా భావించే ఏకైక విద్యా సంస్థ Shri Saraswati junior college Ongole. Directors A Ganesh Reddy garu, A G Shankar Reddy garu, chairman Shri A V Ramanareddy garu. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి nine one seven six one six two six nine six, eight one four three six six double eight double eight and seven three zero six eight eight one nine double six.